హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపించే కోడి పిల్లలు అయితే నెల వయసు కలిగిన పిల్లలండి ఇవి. మీరు చూడొచ్చు ఎంత యాక్టివ్గా ఉన్నాయి అన్నది. ఇవి మొత్తం పదిహేడు పిల్లలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చి తొమ్మిది వందలు. ఒక్కొక్క పిల్ల ధర తొమ్మిది వందలు. పెరూ క్రాస్ సిక్స్ అండి ఇవి. పెరూ క్రాస్ పచ్చకాకి బ్రీడర్కే, అలాగే జీపీ గారి లైన్కి సంబంధించిన పెట్టలకే వచ్చిన పిల్లలండి ఇవి. మీరు చూడొచ్చు, టూ టాప్ క్వాలిటీ. అన్ని పదిహేడు పిల్లలు కూడా పుంజి పిల్లలండి. పదిహేడు పిల్లలు కూడా పుంజి పిల్లలండి. పదిహేడు పిల్లలు పుంజి పిల్లలు. అలాగే ఒక్కొక్క పిల్ల ధర వచ్చి తొమ్మిది వందలండి. తొమ్మిది వందలు ఒక్కొక్క పిల్ల ధర తొమ్మిది వందలు. మీకు పదిహేను పిల్లలు అయితేనే ఇవ్వడం జరుగుతుంది. పదిహేను పిల్లలే మనం ఇవ్వడం జరుగుతుంది. మిగతా రెండు పిల్లలు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పదిహేను పిల్లలు అయితే మనం మా తొమ్మిది వందలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. మిగతా రెండు పిల్లలు కూడా ఆఫర్లో ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you friends. మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please my channel subscribe. ఇదిగోండి చూడండి, పిల్లలు చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో. అన్నీ పుంజి పిల్లలండి. అన్నీ టోటల్ మొత్తం పుంజి పిల్లలే. అన్నీ పుంజి పిల్లలే. పెరూ క్రాస్ పుంజికి జీపీ గారి లైన్ పెట్టలకే దిగిన పిల్లలండి ఇవి. కావాల్సిన వారు మన నెంబర్ అయితే స్క్రీన్ పై ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. పదిహేడు పిల్లలకి పదిహేను పిల్లలు అయితే మనం ఇచ్చి, అలాగే రెండు పిల్లలు అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పదిహేను పిల్లలు ఒక్కొక్క పిల్ల వచ్చి తొమ్మిది వందల చొప్పున పడుతుందండి. కావాల్సిన వారు, ఇంట్రెస్ట్ ఉన్నవారు మనకు నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank you.